ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత పంచాయతీ తుమ్మలగుంటలో దొంగ ఓట్ల నమోదుకు అనువుగా రెండు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నారని చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి ఆరోపించారు. గురువారం పార్టీ నేతలతో కలిసి ఆమె పోలింగ్ బూత్లు పరిశీలించారు. ఈ సందర్భంగా పులివర్తి సుధారెడ్డి మీడియాతో మాట్లాడారు. తుమ్మలగుంటలోని పోలింగ్ బూతులు రెండు వందల పది, రెండు వందల పదకొండులు ఎలాంటి సౌకర్యం, రక్షణ లేని రేకుల షెడ్డులో ఏర్పాటు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వందల పది, రెండు వందల పదకొండు పోలింగ్ బూత్లో దొంగ ఓట్ల నమోదుకు ఆస్కారం లేకపోలేదన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పోలింగ్ బూతులు ఉండగా ప్రస్తుతం వాటిని ఏడు చేశారన్నారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి కోరికతో సొంత పంచాయతీ తుమ్మలగుంటలో బూతులు పెంచుకున్నారని ఆరోపించారు. రామానుజపల్లి, ఉప్పరపల్లి ఓటర్లను మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తుమ్మలగుంటలోని రెండు వందల పది, రెండు వందల పదకొండు, రెండు వందల పదిహేను బూత్లోకి మార్చడం దుర్మార్గమన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పోలింగ్ బూత్లో రిగ్గింగ్ చేస్తున్నారని తెలిసి నిలువరించడానికి ప్రయత్నించానని, అయితే నాపై ఎమ్మెల్యే ఆయన కుటుంబ సభ్యులు భౌతికంగా దాడికి పాల్పడ్డారని అన్నారు. ఈ ఘటనకు సంబంధించిన అన్ని ఆధారాలు అలానే ఉన్నాయన్నారు. రిగ్గింగ్ కోసమే ఈ పనులకు పాల్పడుతున్నానని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని మరోసారి స్పష్టం చేశారు. మళ్లీ పులివర్తి నాని తరపున జనరల్ ఏజెంట్గా నేనే రావడం జరుగుతుందన్నారు. దాడి చేసినా నేను సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. ఈ పోలింగ్ బూతులు ఓటర్లకు అనుకూలంగా లేదన్నారు. రామానుజపల్లి, ఉప్పరపల్లి ఓటర్లకు వారి గ్రామంలోనే అనుకూలంగా ప్రాథమిక పాఠశాలలో బూత్ ఉండేదని తెలిపారు. ప్రస్తుతం నేషనల్ హైవే దాటుకొని దాదాపు మూడు కిలోమీటర్లు రావాల్సిన పరిస్థితి నెలకొందన్నారు.
మేము మా టీం అందరం సో మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉన్నాం. మంగళం, పేరూరు ఇలా అన్ని లైన్గా చూస్తూ వస్తున్నాం. ఇప్పుడు తుమ్మలగుంటకు వచ్చాం. ఇక్కడ బూత్స్ గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు బూతులు ఉన్నది, ఈరోజు ఏడు బూతులు చేశారు. దీన్ని చేస్తే పర్లేదు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి కోరిక పర్లేదు, ఆశ అన్ని అత్యాశ అన్ని ఉండొచ్చు. కానీ ప్రత్యేకించి నేను చెప్పేది ఏంటంటే ఎనిమిది రెండు రెండు వందల ఎనిమిది రెండు వందల తొమ్మిది రెండు వందల పది పదకొండు ఒక స్కూల్లో ఉండింది లాస్ట్ టైం. ఇప్పుడు రెండు వందల ఎనిమిది తొమ్మిది అదే స్కూల్లో ఉంది. పది పదకొండు ఏదో రేకుల షెడ్డుకు మార్చారు. అండ్ వేరే తీసుకెళ్ళి మళ్ళీ పన్నెండు పదమూడు ఆ స్కూల్లోనే పెట్టారు. ఆ క్యాల్కులేషన్ ఈక్వేషన్ నాకు అర్థం కాలేదు. పెంచితే కొత్త నెంబర్లు బయటకు రావాలి, లోపల ఉన్న రూమ్లు బయటకు ఎందుకు వచ్చినాయని తెలియదు ఒకటి. రెండవది, ఇది కంప్లీట్గా రేకుల షెడ్, గోడలు కూడా ప్లైవుడ్ అండ్ కిటికీలు కూడా ఓపెన్ విండోస్. ఇంకా దీనికి కాంపౌండ్ వాల్ లేదు, ముందర ఒక పెద్ద కాలువ ఉంది. సో ఇంకా అవన్నీ పక్కన పెడితే నేను ఇంత ప్రత్యేకించి ఈ బూతుల గురించి, ఈ తుమ్మల గుంట గురించి ఎందుకు చెప్తున్నా, పోలింగ్ స్టేషన్స్ గురించి అంటే, నా మీద రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు భౌతిక దాడి చేశారు. వాళ్ళు రిగ్గింగ్ చేసుకుంటున్నారు. నేను జనరల్ ఏజెంట్గా ఆపడానికి వస్తే నా మీద దాడి చేశారు వాళ్ళు. అది అప్పట్లో మీడియాలో ఉన్నాయి, అన్ని ప్రచార మాధ్యమాల్లో ఇప్పటికీ ఉన్నాయి ఆ వీడియోస్ అన్నీ కూడా, ఫొటోస్ అన్నీ కూడా. రేపైనా నేనే ఇక్కడ జనరల్ ఏజెంట్గా నానిగారి ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థికి జనరల్ ఏజెంట్గా నేనే ఇటువైపు వస్తాను. ఇప్పటికే నా మీద ఎన్నో దాడులు, ఈరోజు నా కాలు ఇబ్బంది కూడా చేశారు వీళ్ళు. సో రేపైనా రిగ్గింగ్ చేసుకోవడానికి ఇన్ని పనులు చేశారన్న దాంట్లో వేరే ఏం చెప్పాల్సిన పని లేదు. రేపైనా నా మీద మళ్ళీ దాడి చేస్తారు. నేను సిద్ధంగా ఉన్నా, కానీ ఓటర్స్కి ఇది అనుకూలంగా లేదు. ఎందుకంటే ఈ పరిధిలో ఈ రెండు బూతుల్లో వచ్చేది పక్కనుండే రామానుజపల్లి, ఉప్పరపల్లి అనే ఊర్ల నుంచి ఓటర్స్ని సుమారు రెండున్నర కిలోమీటర్లు దూరము, మూడు కిలోమీటర్ల దూరం ఉండే ఓటర్స్ కూడా కొద్దిమంది హైవే దాటుకొని ఇక్కడికి వచ్చి ఓటేయాల్సిన పరిస్థితి అనమాట. వాళ్ళ ఊర్లోనే లాస్ట్ టైం బూత్ ఉన్నింది రెండు వేల పంతొమ్మిదిలో. అండ్ వాళ్ళకి ఒక స్కూల్ ఉంది, ఎలిమెంటరీ స్కూల్. ఆ ఊరి ప్రజలు ఆ ఊర్లో ఓటేస్తే సౌకర్యంగా సౌకర్యంగా ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళ ఊరిని కాదని ఈ రేకుల షెడ్డుకి వచ్చి వేయాల్సిన దాంట్లో అర్థం ఏమని తెలియట్లేదు. అండ్ కంప్లీట్గా ఇక్కడ సేఫ్టీ లేదు. బేసిక్గా ఆర్ఓ గారికి, ఇక్కడ ఉన్న కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామన్నా, ఎలక్షన్ కమిషన్ దృష్టికి మనం అంత ముందే ఫొటోస్ పెట్టాం. ఈ రోజు నేను ఇక్కడ ఫిజికల్గా ప్రత్యక్షంగా వీక్షించడం జరిగింది. ఇది సేఫ్టీకి అగెయిన్స్ట్ ఉంది. దీన్ని మార్చండి. మార్చలేని పక్షంలో కంప్లీట్గా ఫెన్సింగ్ వేయాలి, ఎక్స్ట్రా ప్రొటెక్షన్ ఇవ్వండి. ఓటర్స్కి కూడా ఇది ఇబ్బంది ఇక్కడికి ఓటు వేయడానికి. ఇక్కడ డెఫినెట్గా దొంగ ఓట్లు వేసుకుంటారు, వీళ్ళకి అలవాటు. ఇక్కడ ఎమ్మెల్యే కావచ్చు, చంద్రగిరి చరిత్రలో ఇది మూడో దొంగోటు వేసే ఎలక్షన్ వస్తుంది. ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో దొంగోట్లు వేసుకున్న రుజువులు ఉన్నాయి. అది మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్లో ఇక్కడ చెవిరెడ్డి గారు ప్రత్యక్ష పాత్ర పోషించి దొంగోట్లు వేసి గెలిచారు. అండ్ బ్యాంక్ ఎలక్షన్స్లో దొంగోట్లు వేసుకున్నారు. అండ్ ఎంపీ ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఇదే పని. సో చరిత్ర వాళ్ళ గెలుపు అన్నది దొంగోట్ల మీద ఆధారపడి ఉంది. సో ఆర్ఓ గాని కానీ కలెక్టర్ గారు కానీ దీని మీద దృష్టి తక్షణమే చర్యలు తీసుకొని ఒకటి ఉప్పరపల్లికే మార్చుకోండి, ఎక్కడ ఉండిందో అక్కడ పెట్టండి. లేదు మేము మార్చలేకపోతామన్న పక్షంలో compound wall and extra safety provide చేయాలని వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్న అధికారులు ఒక నిమిషం దీని మీద దృష్టి సారించండి. Thank you.